D S C వాయిదాపై high court లో విచారణ జరిగింది. పది మంది నిరుద్యోగులు పిటిషన్ దాఖలు చేశారు. నిరుద్యోగుల తరపున సీనియర్ అడ్వకేట్ రవిచందర్ వాదించారు. నోటిఫికేషన్కు పరీక్షకు మధ్య నాలుగు నెలల సమయం మాత్రమే ఇచ్చారన్నారు. ఈ నాలుగు నెలల వ్యవధిలో పరీక్షను వాయిదా వేయాలని నిరుద్యోగులు అనేక ఆందోళనలు చేశారని రవిచంద్ర తెలిపారు. గ్రూప్ వన్ పరీక్షను కూడా ఇదే రీతిలో నిర్వహించి అభ్యర్థులను గందరగోళానికి గురి చేశారన్నారు. నిరుద్యోగులు ఈ నాలుగు నెలల వ్యవధిలో అనేక పరీక్షలు రాశారన్నారు. ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారని, జూన్ మూడున టెట్ పరీక్షలు నిర్వహించారన్నారు. ప్రభుత్వం తరపున అడిషనల్ అడ్వకేట్ జనరల్ రజనీకాంత్ రెడ్డి వాదనలు వినిపించారు. పది మంది కోసం రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది నిరుద్యోగులను బలి చేయలేమన్నారు. టెట్ పరీక్షకు డిఎస్సికి దాదాపు నాలుగు నెలల సమయం ఉందన్నారు. పరీక్షల కోసం లక్షల మంది నిరుద్యోగులు ప్రిపేర్ అయ్యారన్నారు. పిటిషన్ వేసిన పది మంది డిఎస్సి ఎగ్జామ్కు అప్లై చేశారా అని high court ప్రశ్నించింది. గ్రూప్ వన్తో పాటు డిఏఓతో పాటు డిఎస్సికి అప్లై చేశారని పిటిషనర్ల తరపు న్యాయవాది వెల్లడించారు. డిఎస్సి హాల్ టికెట్లు సబ్మిట్ చేయకపోవడంపై high court అభ్యంతరం తెలిపింది. పది మంది పిటిషన్ వేసి ఒకరు కూడా డిఎస్సి హాల్ టికెట్ను ఎందుకు సబ్మిట్ చేయలేదని ప్రశ్నించింది. తదుపరి విచారణను ఆగస్టు ఇరవై ఎనిమిదికి high court వాయిదా వేసింది. అయితే డిఎస్సి పరీక్షలు నేటి నుంచి ప్రారంభమయ్యాయి. ఆగస్టు ఐదుకి ముగియనున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందిస్తారు. స్వప్న.
మొత్తానికైతే డిఎస్సికి సంబంధించి తెలంగాణ high court లో విచారణ, పది మంది నిరుద్యోగుల పిటిషన్ దాఖలు చేశారు. నిరుద్యోగుల తరఫున వాదనలు వినిపించారు అడ్వకేట్ రవిచందర్. ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించారు అడిషనల్ అడ్వకేట్ జనరల్ రజనీకాంత్ రెడ్డి. మొత్తానికి నోటిఫికేషన్ పరీక్షకు మధ్య నాలుగు నెలల సమయం మాత్రమే ఉంది. నాలుగు నెలల్లో పరీక్ష వాయిదా వేయాలని నిరుద్యోగులు అనేక ఆందోళన చేశారు. గ్రూప్ వన్ పరీక్షను ఇదే రీతిలో నిర్వహించి గందరగోళానికి గురి చేశారు. కాబట్టి నిరుద్యోగులకి నాలుగు నెలల వ్యవధి అనేది పరీక్షలు రాయడానికి సరిపోదు. దాదాపు రెండు పాయింట్ నలభై ఐదు లక్షల మంది నిరుద్యోగులు బలి చేసేటువంటి విధానం ఇది అని చెప్పేసి అది కోరుకున్నారు. టెట్ పరీక్షకు డిఎస్సికి దాదాపు నాలుగు నెలల సమయం ఉంది. పరీక్షల సమయంలో లక్షలాది మంది నిరుద్యోగులు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయారు కాబట్టి ఇబ్బంది ఏం లేదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. సో పిటిషన్ వేసిన పది మంది డిఎస్సి ఎగ్జామ్స్ అప్లై చేసిన వాళ్ళే ఉన్నారు. సో డిఎస్సి హాల్ టికెట్ ను కూడా వాళ్ళు సబ్మిట్ చేశారు. అయితే డిఎస్సి హాల్ టికెట్లు వాళ్ళు సబ్మిట్ చేసుకోవడంతో high court అభ్యంతరం చెప్పింది. ఒక్కరు కూడా డిఎస్సి హాల్ టికెట్ ఎందుకు సబ్మిట్ చేయాలని వాళ్ళు అడిగింది. మొత్తానికైతే మళ్ళీ తదుపరి విచారణను ఇరవై ఎనిమిదికి అయితే వాయిదా వేసినట్టుగా తెలుస్తుంది.
Right, thank you Swapna.